Praise Lord. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ భయపడవద్దు అంటున్నాడు. ధైర్యంగా ఉండు దేవుని బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండడం వలన, కాన్ఫిడెంట్గా ఉండడం వలన గొప్ప బహుమానం పొందుతావు అంటున్నాడు. బహుమానం, గిఫ్ట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? వింటున్న మనందరికీ బహుమానాలు ఇష్టమే కదా. అందులో మనుషులు ఇచ్చే బహుమానం కన్నా దేవుడిచ్చే బహుమానం గొప్పది. ఆ గొప్ప బహుమానం దేవుని యొద్ద నుండి పొందాలి అంటే ధైర్యం విడిచిపెట్టకూడదు. లోకంలో జీవిస్తున్నప్పుడు ధైర్యాన్ని కోల్పోయేది ఎప్పుడో తెలుసా? హఠాత్తుగా మరణం గురించి విన్నప్పుడు, హఠాత్తుగా రోగం గురించి విన్నప్పుడు, హఠాత్తుగా కొన్ని సంఘటనలు, కొన్ని సమస్యలు మీదకొచ్చినప్పుడు, మిమ్మల్ని బాధించే విధంగా, నీకు దుఃఖం కలిగే విధంగా కొన్ని కేసులు మీ మీద పెట్టినప్పుడు ధైర్యం కోల్పోతారు. అంటే నీలో ఉన్న ధైర్యాన్ని విరగగొట్టగలిగిన శక్తి రోగానికి, సమస్యకి, శోధనకి, శత్రువులకు, చుట్టూ ఉన్న పరిస్థితులకు ఉందా? ఎస్. పాలును విరగ్గొట్టేది పెరుగైతే నీలో ఉన్న ధైర్యాన్ని విరగ్గొట్టేది నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, స్థితిగతులను చూసి ధైర్యాన్ని కోల్పోవద్దు దేవుని బిడ్డ. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. స్థితిని పరిగణించక, గతము చూడక, నన్ను కోరుకున్న రీతి ఎంత అద్భుతం. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది, ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది, నాకు అనుగ్రహించబడినది. ఊహకందనంత ఉన్నతం నా పట్ల నీవు చూపుచున్న ప్రేమ యేసయ్యా. జారిపడ్డ చోటనే వదిలివేయక, వెదకి పలకరించి నిలువబెట్టుకున్నది. గాయము మాన్పిన, స్వస్థత కూర్చిన దివ్య ప్రేమది యేసు నాకు వరమది. దివ్య ప్రేమది యేసు నాకు వరమది. ప్రాణమిచ్చునంతటి గాఢమైన ప్రేమది నాకు అనుగ్రహించబడినది. Praise Lord.